హాయ్ అండి, welcome to our channel. నేను akhilaRaghu. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ అనేది నాకు చాలా అవసరం. ఇప్పటివరకు నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా చాలా thank you. అలాగే ఇవాళ అయితే నేను మా ఇంట్లో gulabjam ప్రిపేర్ చేసిన, ఎలా చేశానో మీరు కూడా చూద్దరండి ఒకసారి. ఫస్ట్ నేనైతే దీనికోసం పిండిని కలిపి పెట్టుకుంటున్నాను. నేను ఒక చిన్న ప్యాకెట్ తీసుకొచ్చిన, ఆ ప్యాకెట్లో హాఫ్ వరకే చేస్తున్నాను. ఎందుకంటే మేము ముగ్గురమే కదా, ఎక్కువ తినలేరు ఎవరు, ఒక నేను మాత్రమే ఎక్కువగా తింటాను. అయితే ఇందులోకి నేను ఏం వేయలేదు, జస్ట్ ఆల్రెడీ కాగబెట్టి చల్లారిపోయిన పాలు ఉంటాయి కదా, వాటిని మాత్రమే వేసుకొని కలిపి దీన్ని పక్కకు పెట్టుకున్నాను. అది నానేలోగా షుగర్ సిరప్ కోసం ఇక్కడ షుగర్ వేసుకుంటున్నాను. ఒక కప్పు షుగర్ వేసుకుంటే ఒక 2 కప్స్ వరకు వాటర్ వేసుకోవాలి. ఈ గులాబ్ జామ్కు చేసేదైతే క్వాంటిటీ ఇదే అనమాట. ఒక కప్పు షుగర్ వేసుకుంటే 2 కప్స్ వరకు వాటర్ వేసుకొని మంచిగా అది కొంచెం తిక్కుగా అయ్యేంత వరకు చూసుకోవాలి. మనం బాగా పాకంలాగా రావాల్సిన అవసరం అయితే లేదు. మంచిగా ఈ సిరప్ మనం బాగా తిక్కుగా అయిందంటే తినడానికి కూడా కష్టంగా ఉంటుంది. అలాగే అందులోకి వెళ్ళదన్నమాట, మన గులాబ్ జామున్స్ పీల్చుకోవు అవి సరిగ్గా. అయితే ఒకవైపు ఏమో షుగర్ సిరప్ పెట్టుకున్నాను, ఇంకొక వైపు డీప్ ఫ్రై కోసం ఆయిల్ కూడా పెట్టేసుకున్నాను. ఇవి రెండు అవుతుండగా ఆయిల్ కూడా మనకు కాగేలోగా వీటిని బాల్స్ లాగా చేసుకోవాలి. ఎక్కువ క్వాంటిటీ చేస్తే కంపల్సరీగా ముందుగానే చేసి పెట్టుకోవాలి, కానీ ఇక్కడ చేసేది తక్కువ క్వాంటిటీ కాబట్టి నేనైతే అవి రెండు గ్యాస్ పైన పెట్టుకొని అవి వేడయ్యేలోగా ఇక్కడ ఇది ప్రిపేర్ చేస్తున్నాను. వీటిని ఇలా కొంచెం కొంచెంగా చిన్న చిన్న బాల్స్ లాగానే చేసుకోవాలి, మరీ పెద్దగా చేయొద్దు. ఎందుకంటే మనం దీన్ని ఆయిల్లో వేసినప్పుడు కొంచెం పెద్దగా అవుతాయి, అలాగే షుగర్ సిరప్లో వేసినప్పుడు కూడా మంచిగా పెద్దగా అవుతాయి. చాలామంది వీటిని రౌండ్గా చేసుకోవాలంటారు, కానీ రౌండ్గా అవసరం లేదు అసలు. కొంచెం అక్కడక్కడ క్రాక్స్ లాగా ఉంటేనే అందులో నుండి షుగర్ సిరప్ మంచిగా పీల్చుకొని అవి జ్యూసీగా అవుతాయి అన్నమాట. ఒక్కొక్కటి అన్నీ కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకోండి. కొంచెం గట్టిగా ప్రెస్ చేయకండి, పైన పైన రౌండ్ బాల్ లాగా తిప్పితే సరిపోతుంది. ఇవి అన్నీ చేసేలోగా మనకి ఇక్కడ షుగర్ సిరప్ కొంచెం థిక్గా అయిపోయింది. ఇప్పుడు అందులోకి నేను కొంచెం ఇలాచి దంచి వేసుకున్నాను. ఆయిల్ కూడా మంచిగా నాకు కావాల్సినంత హీట్ అయితే అయిపోయింది. ఎక్కువ హీట్ అవ్వద్దు అనమాట ఆయిల్. మనం వేయగానే నల్లగా అయిపోతే ఇంకా లోపల పచ్చిగా ఉంటుంది. కొంచెం మీడియం హీట్గా ఉన్నప్పుడు ఇవి ఒక్కొక్కటి అన్నీ వేసేసుకొని సిమ్లో పెట్టుకొని మంచిగా అటు ఇటు తిప్పుకుంటూ మంచిగా కాల్చుకోవాలి. ఇవి ఎంత మంచిగా కాల్చుకుంటే మనకి లోపల పిండి బాగుంటుంది, అది షుగర్ సిరప్ కూడా బాగా పీల్చుకుంటుంది అనమాట.
ఇలా సిమ్లో పెట్టుకొని కాల్చుకున్నాక వీటన్నింటిని తీసి మనం షుగర్ సిరప్లో వేడిగా ఉన్నప్పుడే వేసుకోవాలి. ఇవి వేడిగానే ఉండాలి, షుగర్ సిరప్ కూడా వేడిగానే ఉండాలి. ఇలా ఇందులోకి వేసేసుకున్నాక గ్యాస్ ఆఫ్ చేశాను. షుగర్ సిరప్ కూడా మనకి ఎట్లా అంటే కొంచెం స్టిక్కీగా జస్ట్ చెయ్యికి అంటుకునేలాగా అయితే చాలన్నమాట. పాకంలాగా రావాల్సిన అవసరం కూడా లేదు, లేత తీగ పాకం కూడా అవసరం లేదు. జస్ట్ కొంచెం తిక్కుగా అయితే చాలు. అప్పుడే అవి మన గులాబ్ జామున్స్ ఉంటాయి కదా, అవి మంచిగా లోపల వరకు పీల్చుకుంటుంది అనమాట. తిక్కుగా అయితే అది పీల్చుకోదు, బయట మాత్రమే మనకి తీయగా ఉంటుంది, లోపల అలా పచ్చిగా అనిపిస్తుంది. ఒక్కసారి నేను చేసినట్టుగా ట్రై చేయండి. ఎవరైనా ఇది చేసినప్పుడు ఎలా వచ్చిందనేది తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా ఈ వీడియో నచ్చితే షేర్ చేసి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
Video నచ్చితే ప్లీజ్ సపోర్ట్ చేయండి.